జై బాబా.
9:25 వరకు చేయండి. జై బాబా.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబాకి జై. మేర్వాన్ మహారాజు కేవర్గాన్ లో ఉన్నాడు నారాయణ మహారాజు. వారిని కూడా చూడకుండా మేర్వాన్ అయినా నారాయణ మహారాజును చూడడానికి ఆగకుండా నేరుగా నడక సాకోరికి సాగించారు. మార్గ మధ్యంలో ఒక పోలీస్ మేర్వాన్ని ఆపి దారి పొడవునా దొంగలుంటారని, ఆ రాత్రి సమయంలో ప్రయాణించడం ప్రమాదకరమని హెచ్చరించాడు. ఒక పోలీసు మేర్వాన్ని హెచ్చరించాడు. ఆ పోలీస్ అధికారి మేర్వాన్ చేతిని పట్టుకొని ఆ రాత్రికి కేవర్ గావులోనే ఉండిపోమ్మని సలహా ఇచ్చాడు. కానీ మేర్వాన్ మొండిగా అతనిని పక్కకు త్రోసి అతని చేతిని విదిలించుకొని అకస్మాత్తుగా మేర్వాన్ కళ్ళు కనకనలాడే నిప్పుల్లా మారిపోయాయి. మేర్వాన్ చూపులకు పోలీస్ అధికారి జంకాడు. కానీ మరుక్షణం మేర్వాన్ పోలీస్ కాళ్లపై పడి క్షమాపణ కోరాడు. మేర్వాన్ లేచి చీకటిలోనే ఒంటరిగా నడక సాగించాడు. అతని ప్రవర్తనకు పోలీస్ ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడై మేర్వాన్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. చంద్రుడు లేని చీకటి రాత్రి అయినప్పటికీ మేర్వాన్ మొహంలో దివ్య తేజస్సు ప్రకాశిస్తూనే ఉంది. విభ్రమంలో పూర్తి ప్రాపంచిక స్పృహ లేనప్పటికీ మేర్వాన్ అంతరంగంలో దాగి ఉన్న దివ్య మధువు అతని శరీరం ద్వారా జ్వలిస్తూనే ఉంది. అలా మేర్వాన్ నడుచుకుంటూ షిరిడీ గ్రామానికి ముందు 2 మైళ్ళ దూరంలో ఉన్న లింబుగావ్ అనే గ్రామాన్ని చేరేసరికి ఒక వింత సంఘటన జరిగింది. అదేంటంటే, ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు కానీ ఒక్కసారిగా 4 బలమైన కుక్కలు మేర్వాన్ పైకి ఉరికాయి. అవి చాలా భయంకరంగా మురిగాయి. కానీ అతనిని కరవలేదు. వాటిని పట్టించుకోకుండా మేర్వాన్ ముందుకు సాగిపోయాడు. కొంత దూరం నడిచేసరికి మరో 4 కుక్కలు అతనిని వెంబడించాయి. అయినా అవేమీ పట్టించుకోకుండా నడక కొనసాగిస్తూ ఉన్నాడు మేర్వాన్. మరి కొంత దూరం నడిచేసరికి మరో 4 పిచ్చి కుక్కలు మేర్వాన్ పై లఘించాయి.
అంటే పైకి ఉరికాయి. కానీ ఈసారి అవి మేర్వాన్ పై దాడి చేశాయి. మేర్వాన్ ప్యాంటును, కోటును చింపేశాయి. అయినప్పటికీ మేర్వాన్ ఏ మాత్రమూ జంకలేదు. అప్పుడు ఆ కుక్కలు మేర్వాన్ వద్దకు చేరి అతన్ని ఇంకొక అడుగు ముందుకు వేసినా అతడిని ముక్కలు ముక్కలుగా చీల్చడానికి సైతం సిద్ధంగా అన్నట్టుగా చుట్టుముట్టాయి. మేర్వాన్ నడక వేగాన్ని తగ్గించాడు. కానీ అంతఃప్రేరణకు అనుగుణంగా ఒక్క ఉదుటున పరుగు లగించుకున్నాడు. అతని శక్తినంతటినీ వెచ్చించి పరుగు అందుకున్నాడు. అతని వెనక్కి క్రూరంగా అరుస్తూ 4 పిచ్చి కుక్కలు వెంబడించాయి. కానీ మేర్వాన్ వేగాన్ని ఆ కుక్కలు అందుకోలేకపోయాయి. షిరిడి గ్రామాన్ని చేరే వరకు అతను పరుగెడుతూనే ఉన్నాడు. అప్పుడు సమయం తెల్లవారుజామున 3:30 అయింది. షిరిడి పొలిమేరల్లోనే ఆగి అన్ని దిశలా పరికించి చూశాడు. షిరిడి సాయిబాబాను దర్శించేది లేదని నిర్ణయించుకొని అక్కడే దారి ప్రక్కన పరుండి కొన్ని గంటలు విశ్రమించాడు. తెల్లవారి సూర్యకిరణాల తాకిడికి మేర్వాన్ నిద్రలేచి వడివడిగా అడుగులేస్తూ సుమారు 7 మైళ్ళ దూరాన్ని ఒక్క గంటలో నడిచాడు. మేర్వాన్ ఉపాసిని మహారాజ్ ఆశ్రమ ఆవరణలోనికి అడుగు పెట్టగానే ఉపాసిని శిష్యురాలైన దుర్గాబాయి ఎదురైంది. ఆమె చేతిలో చనిపోయిన ఒక పెద్ద కుక్క కళేబరం ఉంది. ఆ కుక్క గత రాత్రి బావిలో పడి మరణించిందని చెప్పింది. మేర్వాన్ కేసి చూస్తూనే ఆమె ఆ కుక్క కళేబరాన్ని అతని కందించింది. మేర్వాన్ పరిగెత్తి పరిగెత్తి కుక్క శరీరాన్ని దూరంగా తీసుకెళ్లి ఒక గోతిలో పడేశాడు. వెంటనే పరిగెత్తి ఉపాసని సమక్షంలోనికి వెళ్ళాడు. అయితే మేర్వాన్ను గత రాత్రి కుక్కలు వెంబడించిన సంగతి అక్కడ ఎవ్వరికీ తెలియదు. సాకోరి గ్రామస్తులు కుక్క మృతి గురించి చాలా రోజుల పాటు చర్చించుకున్నారు. కారణం, కుక్కలు బావిలో పడటం చాలా అరుదు. కాబట్టి అది చాలా వింతైన సంఘటన. ప్రజలు ఆ సంఘటన ఒక దుశ్శకునమేమో అని ఆందోళన చెందారు. మేర్వాన్ 8 రోజుల పాటు అదే చిరిగిన కోటు, ప్యాంటు ధరించి ఉపాసిని వద్ద గడిపాడు. అదే దుస్తులతో పూనా చేరాడు. అతనిని గమనించిన అతని మిత్రులు, తల్లి షిరీన్ ఆందోళన పడకుండా ఉండేందుకు అతని దుస్తులు మార్చారు.
సాకోరికి తరచూ రాకపోకలు చేయడమే కాకుండా మేర్వాన్ మహారాజుతో ఉత్తరాల ద్వారా సంప్రదించేవాడు. కానీ వారిద్దరి మధ్య నడిచే ఉత్తరాల సారాంశం ఆ ఇద్దరికి తప్ప మరెవరికీ అర్థమయ్యేది కాదు. ఒకసారి మేర్వాన్ తన మిత్రులైన బెహ్రాంజీ లేక సదాశివ్ పటేల్ లేక సయ్యద్ సాహెబ్ల ద్వారా ఉపాసినికి వర్తమానం పంపేవాడు. బెహ్రాంజీ ఆ వర్తమానాన్ని చదవడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. దానిలోని భావం ఎంతో నిగూఢమైనదిగా అనిపించింది. ఆ ఉత్తరాలలోని భాష మామూలుగానే ఉన్నప్పటికీ ఏ రకమైన అర్థం తెలిసేది కాదు వారికి. తర్వాత రోజులలో మేర్వాన్ తన పిన్ని ఫిరోజా దగ్గర తయారు చేసిన రకరకాలైన వస్తువులను కూడా ఉపాసినికి పంపించేవారు. ఆ వస్తువులు కూడా వింతగానే ఉండేవి. ఉదాహరణకు ఒకసారి మేర్వాన్ ఉపాసినికి పంపిన సామాన్లలో ఒక సూది, దారం కూడా ఉన్నాయి. ఆ రోజులలో మేర్వాన్ పిన్ని ఫిరోజా, ఆమె భర్త రుస్తుంలు కలకత్తా నుండి పూనా నగరానికి తిరిగి మకం మార్చారు. వారి కొత్త ఇల్లు మేర్వాన్ ఇంటి దగ్గరలోనే ఉండేది. పాపం ఫిరోజా ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆమె తరచూ అస్తమా రోగంతో బాధపడేది. ఎక్కువగా మంచాన్ని పట్టే ఉండేది. మేర్వాన్ ఆమెను ఎంతగానో ప్రేమించేవాడు. ప్రతిరోజు తప్పనిసరిగా ఆమెను చూడడానికి వచ్చేవాడు మేర్వాన్. ఫిరోజా తన పిన్ని, ఆమెను చూడడానికి తప్పకుండా ప్రతిరోజు మేర్వాన్ వచ్చేవాడు. నిజానికి మేర్వాన్ యొక్క రాక కోసమే ఆమె జీవించి ఉండేది. వారిద్దరి భగవంతుడి గురించి, సాధు సంతుల గురించి ముచ్చటించుకునేవారు. మేర్వాన్ ఆమెకు ఉపాసని గురించి, అతని గొప్పతనం గురించి చెప్పేవాడు. అప్పుడు ఆమె ఇలా అడిగేది, మేర్వాన్, నీతో పాటు సాకోరికి నన్నెప్పుడు తీసుకెళ్తావు? మహారాజును ఒక్కసారైనా నేను కలవాలి అన్నది. ఆమెకు బదులుగా పిన్ని, నేను నీకు మాట ఇస్తున్నాను, ఏదో ఒక రోజు తప్పనిసరిగా నిన్ను మహారాజు దగ్గరికి తీసుకువెళ్తాను అన్నాడు మేర్వాన్.
ఫిరోజా పరిస్థితి బాగా విషమించింది. తక్షణమే రావాల్సిందిగా మేర్వాన్కు కబురు వచ్చింది. ఆమె ప్రక్కనే కూర్చొని కొంత దూని భస్మాన్ని తీసుకొని చక్కెర నీళ్ళలో కలిపి ఫిరోజాతో ఇలా అన్నాడు, పిన్ని, ఈ విభూతి ఉపాసిని వెలిగించిన దూనిలోనిది. ఇది అతి పవిత్రమైనది. దీన్ని సేవించు, రేపటికంతా సవ్యంగా ఉంటుంది అంటూ చెప్పాడు. ఈ వ్యాధి నిన్ను శాశ్వతంగా వదిలి వెళ్తుంది. ఫిరోజా ఆ ద్రవాన్ని తాగింది. తిరిగి మేర్వాన్, పిన్ని, రేపు నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తానో తెలుసా? సాక్షాత్తు ఉపాసిని మహారాజు వద్దకే అన్నాడు. ఆమె మేర్వాన్ చేతిని ప్రేమగా తన చేతులలోనికి తీసుకొని కృతజ్ఞత నిండిన కళ్ళతో ప్రేమగా చిరునవ్వుతో మేర్వాన్ వైపు చూసింది ఫిరోజా. ఆ మరుసటి రోజు ఫిరోజా మరణించింది. తన చిన్నాన్నను మేర్వాన్ వచ్చి ఇలా ఓదార్చాడు. మాసాజీ, విచారించకు. అస్పెండియార్ నాజాలను పెంచాల్సిన బాధ్యత ఇప్పుడు నా మీద ఉంది. వాళ్ళ బాగోగులు నేనే చూస్తాను. వారి సంపూర్ణ బాధ్యతను నేను స్వీకరిస్తున్నాను. నీ పిల్లల గురించి నీకు ఏ రకమైన ఆందోళన వద్దు. ఈ క్షణం నుండి వారు నా వారే అన్నారు మెర్వాన్. తల్లి చనిపోయే సమయానికి నాజా వయసు 10 ఏళ్ళు, అస్పెండియార్కు 14 సంవత్సరాలు. తల్లి మరణం తట్టుకోలేక విలపిస్తున్న ఆ పిల్లలను మేర్వాన్ ఇలా ఓదార్చాడు. ఎందుకమ్మా దుఃఖిస్తారు? మీ బాగోగులు చూడడానికి నేను లేనా? మీ అమ్మ ఇంకా జీవించి బాధపడాలని మీరు కోరుకుంటున్నారా? ఆమె చనిపోవడమే మంచిది. ఇప్పుడు ఆమె ఏ బాధలు లేకుండా స్వర్గంలో నిశ్చింతగా ఉంది. ఆమె నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. నా మాట నమ్మండి. ప్రేమగా మేర్వాన్ ఆ ఇద్దరిని తన దగ్గరకు తీసుకొని ఓదార్చాడు. మేర్వాన్ వాత్సల్యంలో వారెంతో ఓదార్పు పొందారు. ఎక్కువగా మేర్వాన్ హజరత్ బాబాజాన్ దగ్గర గడపడం వలన ఆమె భక్తులు మేర్వాన్ గురించి ఆమెను వాకాబు చేసేవారు. ఆమె వారితో ఇలా చెప్పేది, అతను నా బిడ్డడు, ముద్దు బిడ్డడు. అతని కారణంగానే నేను పూనాలో ఉంటున్నాను. ఒకరోజు నా బిడ్డడు మొత్తం ప్రపంచాన్ని ఉర్రూతలూగించగలడు. అతని గొప్పతనం గురించి మీకు అవగాహన లేదు అంటూ చెప్పారు బాబాజాన్ గారు. బాబాజాన్ అనుచరులకు మేర్వాన్ తన ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని వెల్లడి చేయడంలో చేయడంతో వారు క్రమంగా మేర్వాన్ పట్ల గౌరవాన్ని, భక్తిని ప్రదర్శించేవారు. బాబాజాన్ శిష్యులలో ఒకడైన బాబు జానుబే ఉబేల్ మేర్వాన్ గురించి బాబాజాన్ చేసిన ప్రకటనలు విని ప్రభావితుడయ్యాడు. ఆ విషయం మేర్వాన్ వద్ద ప్రస్తావించగా మేర్వాన్ తన ఆంతరిక దివ్యత్వపు వైభవాన్ని ప్రదర్శించాడు. ఉబేల్ దానిని తట్టుకోలేక విభ్రాంతితో కింద పడ్డాడు. తర్వాత అతను బాబాజాన్ దగ్గరకు వెళ్ళగా ఆమె, మేర్వాన్ నా కుమారుడే అని నీకు చెప్పాను కదా, అతని స్థాయి గురించి మీకెవరికీ తెలియదు అంది. 1917 అక్టోబర్ నెలలో మేర్వాన్ ఉపాసిని వద్ద ఉంటున్న రోజులవి. ఒకరోజు రాత్రి ఉపాసిని మేర్వాన్ని షిర్డీకి వెళ్ళి అక్కడ సాయిబాబా పర్యవేక్షణలో జీవిస్తూ కొన్ని నెలలుగా ఉపవాస దీక్షలో ఉంటున్న గుస్తాద్జీని చూసి రమ్మన్నాడు. మేర్వాన్ షిర్డీ చేరేసరికి రాత్రి 11 గంటల సమయం అయ్యింది. అంతరాత్రి సమయంలో కేవలం తనను చూడడానికే మేర్వాన్ వచ్చాడని తెలిసి గుస్తాద్జీ ఆశ్చర్యపోయాడు. మేర్వాన్ గుస్తాద్జీ యొక్క యోగక్షేమాలు వాకప్ చేశాడు. యథార్థానికి గుస్తాద్జీ తరచూ తరచూ ఉపవాస దీక్షలో ఉండటం వలన బాగా నీరసించి అస్థి పంజరంలా ఉన్నాడు. సాయికి మేర్వాన్కు ఇదివరకే సంబంధం ఉందన్న విషయం గుస్తాద్జీకి తెలియదు. అందువలన మేర్వాన్తో సాయి చాలా మహిమ గలవాడని, తనతో వస్తే తక్షణమే ఆయన దర్శనం చేయించగలనని చెప్పాడు. అకస్మాత్తుగా మేర్వాన్ మానసిక స్థితి మారిపోయింది. గుస్తాద్జీకి నీ పక్కకు తోసి, నాకు సమయం లేదు, వెంటనే నేను పూనా నగరానికి బయలుదేరాలి అని అరిచాడు. రైల్వే స్టేషన్ కు పరుగెడుతున్న మేర్వాన్ను చూసి నిర్ఘతపోయాడు గుస్తాద్జీ. మేర్వాన్ తండ్రి షెరియార్ గొప్ప దయా హృదయం కలవాడు, దానశీలి కూడా. వృద్ధుడైన తర్వాత కూడా అతనిలో ఆధ్యాత్మిక ముముక్షువులకు కావలసిన సహజమైన ఓర్పు, సంయమనం సమృద్ధిగా ఉండేవి. షెరియార్ వ్యాపారం వల్ల పెద్ద సంపన్నుడు కాలేకపోయాడు. కానీ వ్యాపారాన్ని మాత్రం విజయవంతంగానే నిర్వహించేవాడు. బీదలకు దానం చేయడానికి తన సంపాదనలో నుంచి కొంత భాగం ఎప్పుడూ ప్రక్కన ఉంచేవాడు. బీదలకు ధనం మాత్రమే కాదు, కప్పుకోవడానికి దుప్పట్లు, కట్టుకోవడానికి వస్త్రాలను కూడా పంచేవాడు. కళ్ళు అంగడిలో రాత్రి బాగా ఆలస్యమైతే ఇంటికి వెళ్లకుండా అక్కడే నిద్రించేవాడు. భగవదన్వేషణలో ముముక్షువుగా లెక్కలేనన్ని రాత్రులు గడ్డ కట్టే చలిలో నిద్రించిన షెరియార్కి నిరాశ్రయంగా ఉండటం, ఆరు బయట నిద్రించడంలో గల కష్టాలు బాగా తెలుసు. ఎవరైనా చలితో వణకడం చూడగానే అతని హృదయం చలించి తాను కప్పుకున్న వస్త్రాన్ని కూడా దానం చేసేవాడు. ఇలా చాలా సార్లు జరిగింది. ఒకరోజు షిరిన్ ఇలా వ్యాఖ్యానించింది, ఇప్పటి వరకు షెరియార్ దానం చేసిన దుప్పట్ల విలువతో మనం ఈ పాటికి కళ్ళు అంగడేం కర్మ, దుప్పట్ల దుకాణమే నిర్వహించగలిగే వాళ్ళం. దానికి షెరియార్ తమాషాగా స్పందించడంతో పిల్లలు బాగా నవ్వుకున్నారు. 1918వ సంవత్సరం ఫిబ్రవరి 1వ తేదీన మేర్వాన్ ప్రియమిత్రుడైన కోడు భార్య నాజా డిన్షా అనే కొడుకుకి జన్మనిచ్చింది. మరుసటి రోజు మేర్వాన్ ఆ శిశువును చూడడానికి ఆసుపత్రికి వెళ్ళి నాజాతో ఇలా చమత్కరించాడు, నా మొట్టమొదటి శిష్యుడు జన్మించాడు. నాజాకు ఆ మాటల భావం అంతుపట్టలేదు. మేర్వాన్ మొదటిసారిగా తనను తాను ఒక ఆధ్యాత్మిక గురువుగా ప్రకటించుకున్న సమయం అది. కోడు మాత్రం గ్రహించాడు. అప్పుడే పుట్టిన శిశువు గ్రహించిండట. ఏళ్లు గడుస్తున్నా మేర్వాన్కి నయం అవుతుందని, జీవితంలో స్థిరపడి సంసారి కాగలడన్న ఆశ షిరీన్లో చావలేదు. బెహ్రాంజీ చురుకైన వ్యాపారస్తుడు. మేర్వాన్తో పరిచయం కాకముందు అతను చాలా టీ దుకాణాలు, కళ్ళు అంగళ్ళు ఉండేవి అతనికి. ఒకనాడు షిరీన్ బెహ్రాంజీని పక్కకు పిలిచి మేర్వాన్తో భాగస్వామిగా ఒక కొత్త కళ్ళు అంగడి ప్రారంభించమని, తమ వాటాగా సగం పెట్టుబడి ముందుగా తాను ఇస్తానని కోరింది. బెహ్రాంజీ సంతోషంగా ఒప్పుకున్నాడు. 1918వ సంవత్సరము ఆగస్టు 1వ తేదీన కొత్త కళ్ళు అంగడికి లైసెన్స్ తీసుకున్నాడు. ఈసారి మాత్రం మర్చిపోకుండా తన పేరు మీదే లైసెన్స్ తీసుకున్నాడు. మేర్వాన్ భాగస్వామ్యంలో 723 కస్బాపేట రోడ్డులో నది ఒడ్డున మత్స్యకారులతో రద్దీగా ఉండే ప్రాంతంలో కళ్ళు దుకాణం తెరిచాడు బెహ్రాంజీ. కారణం తెలియదు కానీ ఎందుకనో మేర్వాన్ ఈసారి వ్యాపారం పట్ల చాలా శ్రద్ధ తీసుకున్నాడు. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం వరకు మేర్వాన్ కళ్ళు అంగడిలోనే పనిచేసేవాడు. చాలా ముద్దుగా నిద్రలేచి దుకాణాన్ని సిద్ధం చేసి పనిలో పూర్తిగా నిమగ్నమయ్యేవాడు. నేల ఊడ్చేవాడు. మొత్తం ఆవరణ అంతా శుభ్రం చేసేవాడు. అంతేకాదు, మరుగుదొడ్లు కూడా శుభ్రం చేసేవాడు. తర్వాత సీసాలు, పాత్రలు శుభ్రంగా కడిగేవాడు. కళ్ళు పులియ పెట్టేవాడు. సాధారణంగా కళ్ళు దుకాణానికి ఎలాంటి వారు వస్తారు? తాగుడుకు బానిసలై జీవితానికి ఒక గమ్యం లేక భంగపడిన వాళ్ళు, అనైతిక జీవితానికి అలవాటు పడిన వాళ్ళు. మేర్వాన్ కళ్ళు అంగడికి కూడా అటువంటి వ్యక్తులే వచ్చేవారు. ఒక్కోసారి కొంతమంది బాగా ఎక్కువగా త్రాగి అల్లరి చిల్లరగా మొరటుగా ప్రవర్తించేవారు. అసభ్య పదాజాలం వాడుతూ ఘర్షణకు కూడా దిగేవారు. ఖాతాదారులు ఎటువంటి వారైనా సరే వారందరినీ మేర్వాన్ ప్రేమగా లాలనగా చూసేవాడు. వారి నడవడికను మార్చుకోమని, త్రాగుడు మానివేస్తే మంచిదని మృదువుగా హితవు చెప్పి పలికేవాడు. కానీ బెహ్రాంజీ మాత్రం అటువంటి ఖాతాదారుల ప్రవర్తనకు సహించేవాడు కాదు. ప్రతిరోజు బెహ్రాంజీ ఎవరినో ఒకరిని కొట్టడమో, బయటకు త్రోసివేయడమో చేస్తూ ఉండేవాడు. అయినప్పటికీ బెహ్రాంజీ తన భాగస్వామి కావడం వల్ల మేర్వాన్ అతనిని ఏమీ అనేవాడు కాదు. బెహ్రాంజీ దుకాణంలో లేని సమయంలో మేర్వాన్ ఎంతో మంది మొరటు మనుషులను, తిరుగుబోతులను చేరదీసేవాడు. నిజానికి మేర్వాన్లో పెల్లుబికే ప్రేమ అట్టి వారిని ఆకర్షించేది. ప్రేమే వారిని అట్టి వారిని ఆకర్షించేది. మేర్వాన్ వారితో చాలా సమయం గడిపేవాడు. వారు అతను చెప్పే మాటను, ప్రతి మాటను వినే స్థితికి చేరగానే వారిని బుజ్జగించి తక్కువగా త్రాగాలని, క్రమంగా త్రాగుడు మానివేయాలని నచ్చజెప్పేవాడు. తన దుకాణానికి వచ్చే ఖాతాదారులు ఎవరు మోతాదుకు మించి తాగకుండా మేర్వాన్ శ్రద్ధ వహించేవాడు. ఒక్కో సందర్భంలో ఖాతాదారులు ఇంకా కళ్ళు కావాలని అడిగినా ఇచ్చేవాడు కాదు మేర్వాన్. ఆ కళ్ళు అంగడికి వచ్చేవారు కేవలం మత్తు పదార్థాలకు బానిసలైన వాళ్ళే కాదు, దేశ దిమ్మరులు కూడా వచ్చేవారు. బిచ్చగాళ్ళు, సాధువులు, అన్ని వచ్చి లైన్లో నిలబడేవారు. నగదు పెట్టెలోంచి కొన్ని నాణాలను తీసి వాటిని వారందరికీ పంచేవాడు. మేర్వాన్ పంచేవాడు. మేర్వాన్ దాతృత్వం ఒకరికి మంచి ఒకరి నుంచి మరొకరికి ప్రాకి కళ్ళు అంగడికి ఇంకా ఎక్కువ మంది బిచ్చగాళ్ళు వచ్చేవారు. బెహ్రాన్జీ తన మిత్రుణ్ణి వారించేవాడు. అయినా మేర్వాన్ అతని మాటలను పట్టించుకునేవాడు కాదు. అసలు డబ్బు ఎందుకు? దాని వలన ప్రయోజనం ఏమిటి? నీవు డబ్బుకు అవసరానికి మించి ప్రాధాన్యం ఇస్తున్నావు అని మేర్వాన్ తన మిత్రుడు బెహ్రాన్జీకి నచ్చ చెప్పేవాడు మేర్వాన్. జై బాబా అండి. అందరికీ జై మెహర్ బాబా. ఇంతటి అత్యద్భుత అవకాశాన్ని ఇచ్చిన ప్రియతమునికి ధన్యవాదాలు. జై మెహర్ బాబాలు. ధన్యవాదాలు మెహర్ ప్రియతమ. అందరికీ జై బాబా. వాణి గారు మీకు జై బాబా. వాణి గారు జై బాబా.
జై బాబా అండి.
జై బాబా.
అరుణ గారు జై బాబా అండి. ప్రభు చరిత్రాన్ని మనం ప్రతిరోజు కూడా మనము బాబా యొక్క జీవిత విశేషాలను తెలుసుకుంటున్నాము చక్కగా చదువుకొని. కాబట్టి మనం ఎన్నిసార్లు చదివినా కూడా మళ్ళీ కొన్ని కొన్ని కొత్త పాయింట్స్ మనకు అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి వింటూ ఉంటే. చక్కగా చదివినందుకు మీకు ధన్యవాదములు. బాబా యొక్క ఆశీస్సులు మెండుగా ఉండినందుకు ఉండేట్టుగా అందరికీ జై బాబా అండి. ఇప్పుడు ఆఖరిగా హారతి బాబా నాకు అవకాశాన్ని ఇచ్చారు.